Praise the lord. దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. దేవుడు ఈ యొక్క సమయంలో మనకు అనుగ్రహించిన ఈ గొప్ప దినమును బట్టి దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుడి నామము మహిమపరచబడుతుంది. దేవుని యొక్క వాగ్దానాలు మన జీవితంలో నెరవేరుతాయి ఖచ్చితంగా ప్రభువునందు విశ్వాసం ఉంచినప్పుడు. ఈ దినం మీరంతా బాగున్నారా? ఈ దినము మీరు చక్కగా దేవుని సన్నిధిలో ఎదుగుతున్నారని నమ్ముచున్నాను. ఈ దినము దేవుని యొక్క కాపుదల, భద్రత మీ అందరి జీవితంలో ఉండాలి. మీరు చేస్తున్న ప్రతి ప్రయత్నాలను దేవుడు సఫలపరచును కాక అని ప్రార్థిస్తున్నాను. ఈ దినం దేవుని యొక్క వాగ్దానాన్ని మనం చూసుకుందాం. నెహెమ్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదవ వచనము చదువుతానండి. మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. ఆమేన్, హల్లెలూయా. మీరు దుఃఖపడొద్దని దేవుని యొక్క వాగ్దానం సెలవిస్తుంది. ఎందుకంటే దేవుని యందు ఆనందించుట వలన మీరు బలం పొందుకుంటారు. మనం అనేకసార్లు మన జీవితంలో జరిగిన పరిస్థితులు బట్టి మనం చాలాసార్లు దుఃఖిస్తూనే ఉంటాం. చాలాసార్లు మనం కన్నీరు పెట్టుకుంటూ ఉంటాం. మన హృదయంలో బాధతో ఉంటూ ఉంటాం. ఏంటి నా కుటుంబంలో ఇలా జరిగింది, నా కుమార్తెకు, నా కుమారుడుకు, లేకపోతే నా తోటి వారికి, నా చెల్లికి, నా అక్కకు, నా అన్నకు, నా తమ్ముడికి ఈ విధంగా జరిగింది ఏంటి అని మనము మన కుటుంబంలో ఉన్నవారి కొరకు ఏడుస్తూ ఉంటాము. జరిగిన పరిణామాల కొరకు ఏడుస్తూ ఉంటాము. బాధతో మన హృదయం ఉంటూ ఉంటుంది. అయితే దేవుడు చెప్తున్నాడు, మీరు దుఃఖపడొద్దు అంటున్నాడు. ఎవరు దుఃఖపడతారంట? దేవుని మీద నమ్మకము సరైన రీతిలో లేని వారే దుఃఖపడతారు. దేవుని యందు సరైన రీతిలో విశ్వాసం లేని వారే దుఃఖపడతారంట. మరి ఈరోజు దేవుని మీద నీవు విశ్వాసం కలిగి ఉంటే నీవు దేవుని యందు ఆనందిస్తావు. నీ పరిస్థితులు ఏమైనప్పటికీ కూడా నీవు ప్రభునందు ఆనందించగలుగుతావు, ప్రభునందు సంతోషించగలుగుతావు. ఈరోజు ప్రభునందు సంతోషించిన వారందరూ కూడా వారి జీవితంలో సమస్యలు లేవని కాదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు ప్రతి ఒక్కరి జీవితంలో విశ్వాసంలో నడిచిన వారి జీవితంలో కూడా ఉంటూ ఉంటాయి. అయితే ఆ విశ్వాసంలో కొనసాగుతున్నప్పటికీ కూడా దేవుని యందు ఆనందించడం వల్ల మనం బలం పొందుకోగలుగుతాం. దేవుని యందు నమ్మిక ఉంచడం వల్ల మనం బలం పొందుకుంటామండి. దేవుని యందు విశ్వాసం ఉంచడం వల్ల మనం బలం పొందుకుంటుంటాం. మన ఆత్మీయ జీవితంలో బలం పొందుకుంటాం. ఈరోజు నీ జీవితంలో కష్టాలు ఉన్నప్పటికీ కూడా ప్రభువునందు ఆనందిస్తున్నావు కాబట్టి, ప్రభు మీద నీవు నమ్మకం పెట్టుకున్నావు కాబట్టి దేవుడు ఆ శ్రమల నుండి, ఆ కష్టాల నుండి నిన్ను విడుదల కలిగిస్తాడు. నువ్వు చెప్పగలుగుతావు, నేను ప్రభువునందు ఆనందించగలుగుతున్నాను అని. ఈరోజు విశ్వాసం లేకపోవటం వల్లే నీ జీవితంలో దుఃఖము, నీ జీవితంలో ఏడుపు, నీ జీవితంలో కన్నీరు. దేవుడు చెప్తున్నాడు, మీరు దుఃఖపడొద్దు అంటున్నారు. యెహోవా యందు ఆనందించడం వల్ల మీరు బలం పొందుకుంటారు. యోవేలు గ్రంథంలో ఉంది మూడవ అధ్యాయంలో, బలహీనుడు చెప్పాలంట, నేను బలాఢ్యుడను అని చెప్పాలి.
సో నీవు ఏ విషయంలో బలహీనతలో ఉన్నావు? నీ ఆర్థిక పరిస్థితిలో బలహీనత, నీ యొక్క కుటుంబ ఆరోగ్య పరిస్థితిలో బలహీనత, లేకపోతే ఇంకే విషయాల్లో బలహీనతగా ఉన్నావు? పాపము జయించటంలో బలహీనతగా ఉన్నావా? పాపం జయించలేకపోతున్నావా? శోధనలు జయించలేకపోతున్నావా? అయితే దేవుడు వాటి నుండి విడిపించగలడు. నేను బలహీనుడును అని చెప్పకూడదు, నేను బలాఢ్యుడును అని చెప్పాలి. నా జీవితంలో దుఃఖం ఉండదు, నా జీవితంలో దరిద్రత ఉండదు, నేను ధనవంతుడిని అని చెప్పాలి, నేను బలవంతుడిని అని చెప్పాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను ధనవంతుడిగా చేయుటకు ఆయన దరిద్రుడయ్యాడు. నిన్ను ఉన్నతమైన స్థితిలో పెట్టడానికి ఆయన దరిద్రుడయ్యాడు, ఆయన శాపగ్రస్తుడయ్యాడు. నీ శాపాన్ని ఆయన కొట్టివేశాడు ఇప్పుడు. కనుక ఈరోజు నీవు దుఃఖపడ అవసరం లేదు, నువ్వు బాధపడని అవసరం లేదు. నీ పరిస్థితుల విషయమై దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు, దేవుడు నిన్ను కరుణించబోతున్నాడు. విశ్వాసముతో ఆయన మీద నమ్మకం ఉంచి ఆయన యందు నువ్వు ఆనందించగలిగినట్లయితే దేవుడు నిన్ను బలపరుస్తాడు. నీవు బలం పొందుకుంటావు, శక్తి పొందుకుంటావు. అన్ని విషయాల్లో దేవుడు నిన్ను బలం అందిస్తాడు, బలాన్ని చేకూరుస్తాడు. ఆయన యోబు చెప్తాడు, ఆయన నన్ను చంపినను కూడా నేను ఆయన కొరకు కనిపెట్టుకుంటానని. మనం ఆ విధంగా చెప్పగలమా? చెప్పలేమేమో. ఎందుకంటే యోబు లాంటి విశ్వాసము ఈ రోజుల్లో ఎవరిలో లేదండి. అటువంటి విశ్వాసాన్ని దేవుడు కోరుకుంటున్నాడు మనందరి జీవితాల్లో. అట్టి రీతిగా మనము ప్రభులో ఆనందించినట్లయితే, యోబు ఆనందిస్తున్నాడు ప్రభులో, అందుకే బలం పొందుకుంటున్నాడు. అత్యధికముగా, మరింత అధికముగా మేలు పొందుకున్నాడు యోబు తన జీవితంలో. ఈరోజు మనందరి జీవితంలో బలం పొందుకోవాలి, శక్తి పొందుకోవాలని కోరుకుంటున్నాడు ఆయన. ఆత్మీయ జీవితంలో నీవు బలం పొందుకోవాలి. ఆత్మీయంగా నీవు పడిపోయావేమో, ఆత్మీయంగా నీవు దిగజారిపోయావేమో, అయితే దేవుడు నిన్ను బలపరచాలని ఆయన ఆశిస్తున్నాడు. దేవుని యందు ఆనందించగలుగుతున్నావా? లేకపోతే లోకంలో ఉన్న వాటిని బట్టి ఆనందిస్తున్నావా? నీవు ఈ లోకంలో ఉన్న వాటిని బట్టి ఆనందిస్తే నీవు ఎప్పటికీ కూడా బలం పొందుకోలేవు, బలహీనతలోనే ఉంటావు. ఈ లోకాన్ని విడిచిపెట్టి, పాపాన్ని విడిచిపెట్టి, ప్రభువా ఇదిగో ఈరోజు నుండి నీ సన్నిధిలో కన్ఫెస్ అవుతున్నాను, నన్ను నాకు బలము చేకూర్చండి, నీ యందు ఆనందించాలని ఆశపడుతున్నాను, నాలో బలం దయచేయండి అని ప్రభు దగ్గర మనం ఒప్పుకున్నట్లయితే ప్రభులో నువ్వు ఆనందించగలుగుతావు, ప్రభులో నువ్వు సంతోషించగలుగుతావు. ప్రభు నిన్ను హెచ్చిస్తాడు, బలాన్ని చేకూరుస్తాడు అన్ని విషయంలో. దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ వాగ్దానాన్ని ప్రభా ప్రతి ఒక్కరి జీవితంలో బలపరచండి, ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి, ఆశ్చర్యకార్యాలు అద్భుత కార్యాలు జరిగించండి, నీ యొక్క బలమును చేకూర్చండి, నీ బలాన్ని పొందుకోవడానికి కృప చూపించండి దేవా, ఆశీర్వదించండి, గొప్ప కార్యాలు జరిగించండి. ఇదిగో మీరు దుఃఖపడద్దని చెప్తున్నారు. ఈరోజు ఎంతమంది అయితే దుఃఖంలో ఉన్నారో ప్రభువ, వారి దుఃఖాన్ని నాట్యంగా మార్చండి, వారి కన్నీటిని నాట్యంగా మార్చండి, వారి యొక్క పరిస్థితులన్నింటినీ కూడా విడిపించండి. నీ మీద విశ్వాసము కలిగి బ్రతికి ప్రభువ ప్రతి సమస్యను జయించటానికి కృప చూపించండి. ప్రతి శత్రువు అనే సమస్యల నుండి వెడలిపోవడానికి కృప చూపించి నడిపించండి. దేవా స్తోత్రములు. నీ మంచివాడు, గొప్పవాడు, మంచి దేవుడు. నీ యందు నమ్మికించే వారిని ప్రభా ఎప్పటికీ కూడా ప్రభా బలహీనులుగా, దరిద్రులుగా ఉంచే దేవుడు కాదు, అన్యాయం చేసే దేవుడు కాదు. ప్రభువా, నీవు గొప్పవాడు కనుక తండ్రి, నీ గొప్ప కార్యములు నీ బిడ్డల పట్ల జరిగించండి, మా అందరి పట్ల జరిగించండి. మంచి వాడవు దేవా, నీ వంటి వారి లోకంలో లేరు దేవా. గొప్ప కార్యములు జరిగించండి. ఈ వాగ్దానం మా జీవితంలో జరిగించి ఈ దినమంతా నీ కృపలో కాచి కాపాడి భద్రపరిచి మా ప్రయాణాల్లో, పనిపాటులలో, ఉద్యోగాల్లో, వ్యాపారంలో ప్రభువా, సమస్త ప్రయత్నాల్లో నీవు సఫలపరచమని, బలము చేకూర్చమని, నీ యందు ఆనందించు కృపను దయచేయమని ప్రభా, నిన్ను బట్టి ఆనందించడానికి కృప చూపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord, praise the Lord. Thank you.